మేడం, ఇప్పుడు విష్ మేనిఫెస్టేషన్ అంటే ఏంటో కొంచెం మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
విష్ మేనిఫెస్టేషన్ అంటే మన కోరికని మనమే బిల్డప్ చేసుకోవడం అనమాట. బిల్డప్ చేసుకొని అది పని కంప్లీట్ అయ్యేటట్టుగా చూసుకోవడం విష్ మేనిఫెస్టేషన్ అంటే.
అంటే ఏదైనా ఎగ్జాంపుల్తో చెప్తే కొంచెం.
అంటే ఎగ్జాంపుల్ అంటే ఇప్పుడు నేను దీన్ని అచీవ్ చేయాలనుకుంటున్నాను. ఫర్ సపోజ్ జాబ్, నాకు ఈ జాబ్ రావాలనుకుంటున్నాను. జాబ్ రావాలి రావాలి కాదు, జాబ్ వచ్చేసింది, నేను ఆ జాబ్లో నేను అనుకున్న ప్యాకేజ్తో నాకు జాబ్ వచ్చింది అని ఒక వైట్ పేపర్ మీద బ్లూ ఇంక్తో, ఇక్కడ ఎప్పుడు కూడా బ్లాక్ యూజ్ చేయకూడదు.
ఓకే.
న్యూమరాలజీలో బ్లాక్ అనేది నెగిటివ్ కలర్ అనమాట. బ్లాక్ ఒకటి, మిగతా ఏ కలర్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే జనరల్గా బ్లూతో చేయమంటాను, ఎందుకంటే జనరల్గా మనం బ్లూనే యూజ్ చేస్తాం కాబట్టి జనరల్ వర్క్స్ అన్నిటికీ కూడా బ్లూనే ఉంటుంది. ఆ బ్లూతో రాసేసుకొని నాకు జాబ్ వచ్చింది, నేను అనుకున్న ప్యాకేజ్తో నాకు జాబ్ వచ్చింది, అలా అయితే వన్ వర్డ్తో అయిపోతుంది కదా. వన్ సెండ్ చిన్నగా, ఏదో చాలా పెద్దగా మన కోరికలన్నీ రాసేయకూడదు దాంట్లో, ఒకటే విష్ అది రాసుకొని thank you thank you thank you 1176 అని రాసుకోవాలి యూనివర్స్కి.
okay, యూనివర్స్కి.
మరి వచ్చిన తర్వాత గ్రాటిట్యూడ్ చెప్పాలని చెప్పాను కదా. మనం ఈ మధ్య రోడ్ మీద ఎవరినైనా అడిగినా కూడా thanks చెప్పకుండా వెళ్ళిపోతున్నాం. మీరే కాదు, నేను కూడా ఒక్కొక్కసారి అదే పని చేస్తాను. తీరా ముందుకు వెళ్ళిపోయిన తర్వాత అయ్యో thanks అన్నా చెప్పలేదు అనుకుంటా.
అవును.
అట్లా కంపల్సరీ thanks చెప్పాలి. Thank you thank you thank you 1176 అని చెప్పి తల కింద పెట్టుకోవాలి.
ఓకే,
తల కింద పెట్టుకొని ఇక పడుకోవడం అనమాట. ఒక మీరు అనుకున్న విష్ కంప్లీట్ అయ్యేదాకా కొంచెం టైం ఇవ్వాలి.
అంతేలే. అవును,
అలా అని మీరు ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వకండి, జాబ్ మీ ఇంటికే తలుపు కొడుతుంది అట్లా కాదు. మీ ఇంటర్వ్యూస్ అటెండ్ అవ్వాలి. ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు కూడా నేను ఇవాళ ఇంటర్వ్యూ చాలా బాగా చేశాను, అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ తడుముకోకుండా సమాధానం చెప్పాను, thank you thank you thank you 1176 అట్లా ముందే పని అయిపోయినట్టుగా విష్ మేనిఫెస్ట్ చేసుకోవాలన్నమాట.
మన ఎఫర్ట్స్ ఉండాలి. మన మైండ్ని మనం సెట్ చేసుకోవాలి.
సెట్ చేసుకోవాలి. సబ్ కాన్షియస్ మైండ్కి పని అయిపోయింది అని చెప్పాలి మన సబ్ కాన్షియస్ మైండ్కి. అప్పుడు తప్పకుండా వర్క్ అవుతుంది, ఆ విష్ కూడా మేనిఫెస్ట్ అవుతుంది. ఇది చాలా పెద్ద సబ్జెక్టు, దీని గురించి మనం మాట్లాడుకోవచ్చు, చాలా మాట్లాడుకోవచ్చు నిజంగా చెప్పాలంటే. దీంట్లోనే క్వాంటమ్ ఫిజిక్స్ అని కూడా ఉంది ఒకటి.
ఓకే,
అంటే వాటర్తో మనం ఎట్లా మేనిఫెస్ట్ చేస్తాం. మనకున్న 5 ఎలిమెంట్స్లో వాటర్ ఒకటి మనము లోపలికి తీసుకోగలుగుతాం అంతే కదా.
అవును
గాలి తీసుకుంటాం, వదిలేస్తాం, అది ఎప్పుడూ జరిగేదే. వాటర్ మాత్రం మనం ఇష్టంగా, మీకు చాలా ఎండలోంచి వచ్చారనుకోండి, మంచి నీళ్ళు చల్లటివి ఇయ్యమ్మ అంటారు అంతే కదా.
అవును, కరెక్ట్. అవును అవును.
సో ఆ వాటర్తో మనం విష్ని ఎట్లా మేనిఫెస్ట్ చేయాలో కూడా చేయొచ్చు అనమాట. ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్తో మీరు విష్ మేనిఫెస్ట్ చేయొచ్చు. అట్లా విష్ని ఎట్లా మేనిఫెస్ట్ చేసుకోవాలనే దాని మీద అదొక టోటల్గా ఒక మనం సబ్జెక్ట్ మాట్లాడుకోవచ్చు. కూర్చుని మాట్లాడుకుంటే ఒక గంట అయినా మాట్లాడుకోవచ్చు అట్లా.